నమస్తే, welcome to red TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. స్రవంతి గారు నమస్తే అండి.
నమస్తే.
స్రవంతి గారు, ఆర్థిక పరమైన సమస్యలు ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళకి ఉంటున్నాయి. అసలు ఎందుకు వస్తాయి మేడం ఈ ఆర్థికపరమైన సమస్యలు రావడానికి కారణం ఏంటి అసలు?
మనం ఎప్పుడన్నా ఫైనాన్షియల్‌గా అంటే ఆర్థికంగా మనకి ఇబ్బందులు ఉన్నాయి, బాగా వచ్చింది, అప్పటి వరకు బాగానే ఉన్నాము, ఇప్పుడే ఈ మధ్య స్టార్ట్ అయింది అనుకోవచ్చు కొంతమందికి. మా పెద్దవాళ్ళ దగ్గర చాలా ఉంది అమౌంట్, మా తరం వచ్చే వరకల్లా ఆస్తులన్నీ కరిగిపోయి అని కొంతమంది చెప్తూ ఉంటారు కదా. ఏ ఇబ్బంది అయినా కూడా మనం అసలు ఫస్ట్ లక్ష్మీదేవికి గౌరవం ఇస్తున్నామా లేదా, ఇచ్చామా లేదా అనేది ఫస్ట్ ఇంపార్టెంట్.
అంటే ఎలా మేడం?
అంటే మన దగ్గర డబ్బు ఉంది అన్నప్పుడు దాన్ని ఎలా విధి విధానం ఉంటుంది, దాన్ని ఎట్లా దాయాలి అనేది ముందే ప్లాన్ చేసుకోవాలి. ఫస్ట్ ఎవరైనా జీతం పడంగానే దాచిన తర్వాత మిగతాది ఖర్చు పెట్టుకోవాలి. మనం ఏమనుకుంటాం, ఖర్చులన్నీ అయిపోయిన తర్వాత దాద్దాం అనుకుంటాం. అలా కాదు.
రివర్స్లో
ఇప్పుడు నేనేం చేస్తాను, మంత్లీ ఇయర్లీ వన్స్ శాలరీ పెరిగింది అనుకోండి, ఆ పెరిగిన శాలరీని నేను ముట్టుకోను, అది పెరగలేదని అనుకుంటాను, దాన్ని దాచేస్తాను ఖచ్చితంగా.
ఎలా దాస్తారు?
ఖర్చులు ఏముంది అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మార్చ్ తర్వాత జీతం పెరిగింది అనుకుందాం, ఏప్రిల్ నుంచి ఒక ఎగ్జాంపుల్ ఒక 5,000 పెరిగింది అనుకుందాం. ఆ 5,000 నేను ఆ నెల నుంచి పక్కకు పెట్టేస్తాను. అంటే ఒక 1 lakh చిట్టి వేయడము, మ్యూచువల్ ఫండ్స్ వేయడము.
చిట్టి వేయటము,
మ్యూచువల్ ఫండ్స్ కూడా చాలా బాగా కలిసి వస్తుంది, కానీ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు ఉండాలన్నమాట మనకి, దాన్ని ఎందులో పెట్టాలి ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేసి ఉండాలి.
ఏళ్ల తరబడి కట్టాల్సి ఉంటుందా మ్యూచువల్ ఫండ్స్?
అవును, ఏళ్ల తరబడి కట్టాల్సి ఉంటుంది. కానీ నేను ఒక 4-5 ఏళ్ళు కంటిన్యూగా మంత్లీ 10,000 కట్టాను. 70% హైక్తో వచ్చింది నాకు.
బాబా. అలా అంటే షార్ట్ పీరియడ్కి కూడా ఉంటాయా?
ఖచ్చితంగా షార్ట్ పీరియడ్కి కూడా ఉంటాయి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు దాన్ని.
లీన్లో ఉంటాయి అయితే.
అది సో అట్లా మనము దాయాలి కంపల్సరీగా. మన దగ్గర ఉన్నప్పుడే, మంచి టైం వచ్చింది, మన దగ్గర డబ్బు వస్తుంది అనుకున్నప్పుడు ఆ డబ్బుకి గౌరవం ఇవ్వాలి. మన ఇంకోటి చాలా మందికి ఉన్న అలవాటు ఏంటి అంటే, ఒక మాట అంటారు, ఇవాళ డబ్బే ఉందండి, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది.
రేపు పోతుంది
ఆ మాట అనకూడదు.
అనకూడదా?
అనద్దు. మనమే చెప్తున్నాం కదా ఇవాళ ఉంటుంది రేపు పోతుందని, <laughs> అందుకని ఆ మాట అసలు అనకూడదు.
పోతుంది.
అంటే డబ్బుకు మేము అసలు ఇంపార్టెన్స్ ఇయ్యము అన్న లెవెల్లో మాట్లాడుతూ ఉంటారు. డబ్బుకి ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు? ఇవాళ ఒక్క 10 రూపాయలు లేకపోతే టీ తాగలుగుతామా మనం?
అవును అవును.
అవునా? అట్లా ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. నువ్వు ఎవరికైనా సహాయం చేస్తున్నావు అని అంటే ఆ సహాయం రేపు పొద్దున్న ఎటువంటి పరిస్థితుల్లో నిన్ను నిలబెడుతుంది అనేది కూడా ఆలోచించాలి.
చాలామంది పాపము లేడీస్ చెప్తూ ఉంటారు, నేను చెప్పానండి వాళ్ళకి ఇచ్చేటప్పుడు కొంచెం తక్కువ ఇయ్యమని చెప్పాను నేను, అయినా నా మాట వినలేదు, నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండు అని నన్ను అన్నారు.
అంటే భార్య.
మా వాడు మాకు హెల్ప్ చేస్తుంటే నీకేంటి బాధ అని అన్నారు. లేదా మా అమ్మాయి మాకు హెల్ప్ చేస్తుంటే మీకు పెళ్ళికి ముందే చెప్పాం కదండి, మా అమ్మాయి మాకు జీతంలో కొంచెం డబ్బులు ఇస్తుంది అని చెప్పి ఇలాంటి మాటలు కూడా నేను వింటాను. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైతే సంపాదిస్తున్నారో ఫస్ట్ మీరు డిసైడ్ చేసుకోండి, మీరు రేపు పొద్దున్న మీ పిల్లల కోసం కూడా మీరు దాయాలి. ఇప్పుడున్న రెస్పాన్సిబిలిటీస్ మాత్రమే కాదు, రేపు పొద్దున్న మీకంటూ మీకు ఓన్గా క్రియేట్ అయిన రెస్పాన్సిబిలిటీస్ పిల్లలు అనేవి, అవునా కాదా?
అవును,
వాళ్ళ జీవితం కూడా వాళ్ళకు కూడా మనము మంచిగా చూపించాలి. అరే ఎందుకంటే మీరు బయటికి వెళ్తున్నారు, టైంని ఇన్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళతో సాయంత్రం స్కూల్ నుంచి వచ్చే టైంకి మనం ఉండట్లేదు. మరి ఆ టైంని మనం వాళ్ళకి ఇన్వెస్ట్ చేయకుండా వేరే ఎక్కడో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, మరి దాని ఫ్రూట్స్ ఎక్కడి నుంచి ఇస్తాం
కరెక్ట్. దాయకపోతే ఎలా వస్తాయి?
పిల్లలకి, అవునా కాదా?
ఎలా దాయాలి మేడం పిల్లలకి
అలా దాయాలి అనుకుంటే ఒక నిర్దిష్టంగా మనం నెలకి మీరు ఎంత దాయగలుగుతారు అనేది ముందు లెక్క చూసుకోండి. సరే, నేను ఇవాళ 1000 రూపాయలే దాయగలుగుతాను ఈ నెలలో, మనం ఎక్కువ ఖర్చులు దేనికి పెడుతున్నాం?
ఈ నెలలో?
మనం ఏమైనా బయటకు వెళ్ళి హోటల్స్లో తింటున్నామా? నేను మంత్లీ ఒక్కసారి తీసుకెళ్తాను మా పిల్లల్ని బయట ఫుడ్ తినడానికి, ఓన్లీ వన్స్ అంతే.
హోటల్కి
థియేటర్స్కి నేను తీసుకెళ్ళాను. ఎందుకంటే బకెట్లతో కొనుక్కోవాల్సిన పాప్కార్న్ మీద నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. 10 రూపాయలు పెట్టి పాప్కార్న్ అంటే, మా చిన్నప్పుడు చిప్స్ కొనుక్కుంటే గ్రేట్గా చూసేవాళ్ళు మమ్మల్ని, స్రవంతి చిప్స్ కొనుక్కుంటుంది అని చెప్పి.
750. అవును, 750 మేడం ఇంత బకెట్. ఎందుకు బకెట్లు తినేయడం ఎందుకు?
అదే అది
డబ్బాలు తినచ్చు.
అంటే నేను వాళ్ళకి చెప్పాను, మీరు మూవీ అనేది బయట ఎక్కడ చూడొద్దు, మనము ఇంట్లో మామూలుగా చక్కగా చూసుకుందాం.
ఓటీటీ. ఓటీటీ
అప్పుడు ఓటీటీ లేనప్పుడు కూడా కొత్తగా మూవీ ఒకటి వచ్చింది, నెల రోజుల్లోనే వేసేసారు అది. ఎందుకమ్మా పండగ వస్తుంది నెల రోజుల్లో వేసేస్తారు ఇంట్లో, మీకెందుకు? బయటికి వెళ్తేనేమో ఈయన అంత కాస్ట్లీ ఐటెం కొనడానికి ఈయన ఇంట్రెస్ట్ చూపించారు. ఎందుకమ్మా సమోసా 70 రూపీస్ బయట కొనుక్కుందాంలే అంటారు. పిల్లలకేమో పాపం తిని కూర్చుని హాల్లో తినాలని ఉంటుంది.
తినాలనిపిస్తుంది.
మనం కూడా అట్లాంటి స్టేజ్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళమే కదా.
అవును.
అయితే నేనేం చెప్పాను, ఈ గొడవంతా వద్దు, ఇంట్లో కూర్చోండి హాయిగా, మీకు ఏం కావాలంటే నేను అది చేసి పెడతాను. నెల బోట్ వాళ్ళు మూవీ చూసినప్పుడల్లా ఇప్పటికి 1000 రూపాయలు పక్కకు పెడతాను. బయటికి వెళ్తే అవుతుందిగా ఖర్చు,
ఓ, ఆ 1000 రూపాయలు దాస్తారా?
ఆ 1000 రూపాయలు పక్కకు పెట్టేస్తాను వాళ్ళకి.
పక్కనంటే ఏం చేస్తారు? బ్యాంక్ అకౌంట్లో వేస్తారా? ఎలా వేస్తారు?
బ్యాంక్ అకౌంట్ వాళ్ళిద్దరికీ ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశాము.
ఉందా?
ఓపెన్ అంటే వాళ్ళ పేరు మీద కాదు, నా పేరు మీద ఒక అకౌంట్ ఓపెన్ చేసుకున్నా. వాళ్ళు ఏం సేవ్ చేసినా దాంట్లో వేస్తాను ఖచ్చితంగా.
డబ్బులు వేసేస్తారు. బాగుంది ఇది ఐడియా.
<laughs> హోటల్కి ఎవ్రీ 15 డేస్కి ఒకసారి అట్లా అడిగితే అట్లా 15 డేస్కి ఒకసారి కాదు, మంత్లీ వన్స్ వెళ్ళాలి. దీనివల్ల ఏమవుతుంది, మనం బయట ఫుడ్ ఎక్కువగా తినకుండా అవుతుంది, అవునా కాదు?
అవును.
సో అట్లా మనం ఖర్చులు ఎన్ని ఉన్నాయి, మనం ఏం ఖర్చు చేస్తున్నాము, అనవసరంగా ఏమైనా ఖర్చు చేస్తున్నామా అనేది మనం రాసుకోవాలి.
మనకి మామూలుగా కూర్చుంటే ఏం ఖర్చు పెట్టామమ్మా, కూల్ డ్రింక్ అన్న తాగలేదనుకుంటాం.
<laughs> అవును.
కానీ ఈ నెలలో నిన్ను ఎవరైనా డబ్బులు అడిగారా, నువ్వు వాళ్ళకి ఏమైనా అప్పించావా, ఇవన్నీ రాసుకోవాలి మనం. రాసుకుంటే మనకు అప్పుడు అవును అసలు మనం ఎందుకు ఇచ్చామనేది, ఎందుకంత ఖర్చు పెట్టామనేది మనకు అర్థమవుతుంది అనమాట. సో అట్లా డబ్బుని ప్రాధాన్యత లేని విషయాల్లో ఖర్చు పెట్టడము, అపాత్ర దానం చేయడము, అంటే దానం తీసుకునే వాడికి కూడా పాత్ర ఉండాలి. అపాత్ర దానం చేయడం వల్ల మా అమ్మగారు వాళ్ళు ఎంతో నష్టపోయారు. మా అమ్మ జీవితం చూసి నేను నేర్చుకున్నాను, అపాత్ర దానం చెయ్యొద్దు, మా అమ్మ చేసిన తప్పు నేను చెయ్యను అని నేను గట్టిగా నిర్ణయించుకున్నాను.
ఎలాంటి సందర్భంలో
అంటే అవసరం ఉన్న వాళ్ళకి మాత్రమే నువ్వు హెల్ప్ చెయ్యి, నీ వాళ్ళు నీకు తోడబుట్టిన వాళ్ళు అని చెప్పి నువ్వు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి ఖర్చు పెట్టేయకు, వాళ్ళు ఏడడిగినా వాళ్ళకి ఇచ్చేయడం అది కాదు. నువ్వు కరెక్టే, నువ్వు అక్కవే, నేను కాదని నేను అనట్లేదు, కానీ నీకు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళనేం చేస్తావు రేపు పొద్దున్న, అవునా?
రైట్. రైట్.
మా అమ్మ జీవితం చూసి నేను చాలా నేర్చుకున్నాను. ఎవరికంటే వాళ్ళకి హెల్ప్ చేసేసేది మా అమ్మ, ఏం ఆలోచించేది కాదు, రేపటి గురించి ఏం ఆలోచన ఉండేది కాదు మా అమ్మకి. అంటే మనసు ఫీలింగ్ అట్లా అనమాట, అయ్యో వాళ్ళు కష్టంలో ఉన్నారే అనేది ఎక్కువగా ఉండేది మా అమ్మకి.
మనసు వెన్న <laughs> కరిగిపోతూ ఉంటుంది.
అది <laughs> కరెక్టే, కానీ ఆ వెన్న కొంచెం పిల్లలకు కూడా పంచాలి కదా, అవునా కాదా?
అవును. అవును. అవును.
సో అట్లా నేను నేర్చుకున్నాను. కానీ మేమేమైనా అడిగామా, మీరు పెట్టమన్నారు కాబట్టి పెట్టాము, మీ ఇంట్లో మేమేమైనా ఊరికే ఉన్నామా, మీకు పనులు చేయలేదా మేము అన్న మాటలు కూడా నేను విన్నా. అర్థమైందా మీకు? అంటే ఏంటంటే మన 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 చేతి నుంచి సహాయం తీసుకుని కూడా అది సహాయం కింద కాదు వాళ్ళకి, అది నువ్వు పెట్టావు మేము తిన్నాం, మేము చేసేది మేము చేసాం మీకు,
ఎగ్జాక్ట్లీ. ఇట్లాంటి చాలా మంది దగ్గర ఉంటుంది.
అదేంటి మాట అసలు, అదేంటి అలా ఎందుకు మాట్లాడతారు, వాళ్ళని మనం ఏం పర్టికులర్గా మీరు చెయ్యండి అను అలా అని మేమేం అనలేదే, మేము ఎప్పుడు కూడా ఈక్వల్గానే మాతో పాటు ఈక్వల్గానే చూసాం.
అవును.
కానీ మా అమ్మ ఏదో సహాయం చేస్తుంది కాబట్టి మీరు ఉంటున్నారన్న లెవెల్లో మేము ఎవరిని చూడలేదు. ఎందుకు ఈ మాటలు హర్టింగ్గా ఉంటుంది మనకి చాలా. సో మనం ఎవరికైనా సహాయం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే, ఎవరి పుట్టింట్లకు వాళ్ళు, మగవాళ్ళు వాళ్ళ సైడ్ వాళ్ళకి పెట్టిన, ఆడవాళ్ళు వాళ్ళ సైడ్ వాళ్ళకి పెట్టిన, ఏం పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు, దానివల్ల మరి రిటర్న్ వస్తుందా లేదా, మన పిల్లలకి ఏమైనా అపాయం కలుగుతుందా. పెద్ద అమౌంట్స్లో ఇచ్చేస్తూ ఉంటారు కొంతమంది. నిన్న కూడా ఒక పాపం ఒక సోదరు ఫోన్ చేసింది నాకు, నేను ఇట్లా ఒకళ్ళకి డబ్బులు ఇచ్చానమ్మా మా చుట్టాలకి, అస్సలు వాళ్ళు నాకు రిటర్న్ చేయట్లేదు, మా ఆయనేమో నేను ఇయ్యొద్దన్నా కూడా నువ్వు ఇచ్చావు ముందు అమౌంట్ తీసుకొని రా అని నన్ను బాధ పెడుతున్నానని చెప్పి లిటరల్గా ఏడ్చింది ఆ అమ్మాయి. నేను చెప్పాను వస్తాయమ్మా డబ్బులు ఖచ్చితంగా వస్తాయి, నువ్వు బాధపడకు, నేను ఏదో ఒకటి రెమెడీ నేను చెప్తానులే అమ్మా అని చెప్పడం జరిగింది. సో ఇట్లా మనం ఇంపార్టెంట్ తీసుకోవాలి ఒకటి. రెండు ఏంటంటే మనకి సనాతన ధర్మంలో చక్కగా అసలు ఫైనాన్షియల్ ప్రాబ్లం లేకుండా ఉండాలి అంటే ప్రతిరోజు కనకధార స్తోత్రం ఒకటి చదువుకోవాలి, నేర్చుకుని చదవండి.
నేర్చుకోవాలా
కనకధార స్తోత్రం కంపల్సరీ డైలీ చదవండి.
ప్రతిరోజు?
ఎంత బాగా పనిచేస్తుందంటే ఏ రోజన్నా చదవకపోతే అమ్మవారు గుర్తు చేస్తుంది వాళ్ళు చదవలేదు అని చెప్పి.
ఏ సమయంలో? పొద్దున్నే.
ఏ సమయం? పొద్దున్న చక్కగా, సాయంత్రం చేసుకోండి.
కొంతమందికి పొద్దున్నే కుదరదు, సాయంత్రం.
సాయంత్రం చేసుకోండి. లక్ష్మీదేవికి ఏ పూజ చేసినా సాయంత్రం చేస్తే చాలా మంచిది. మీకు కుదరలేదు, చదవడం కుదరలేదు, వినండి చక్కగా. ఆఫీస్లో ఎక్కడన్నా కూర్చున్నారనుకోండి,
విన్నా కూడా తత్ఫలితం ఉంటుందా మేడం?
తప్పకుండా. ఇప్పుడు మీరు తప్పకుండా ఉడత చేసే ఉడత భక్తి అంటారు చూసారా, ఉడత చేసే సాయం ఉడతది.
ఎంతోసేపు కూడా పట్టదు, 10 నిమిషాలు. <laughs>
మనం ఎంతవరకు భక్తి చేసుకోగలుగుతామో అంత.
అంతే.
చదవడం రాకపోతే వినండి. మహాలక్ష్మి అష్టకం ఒకటి, ఇట్లాంటివి చాలా.
చాలా అసలు సింపుల్గా ఉంటుంది మహాలక్ష్మి అష్టకం.
అవును అవును, చాలా అసలు చాలా ఈజీగా ఉంటుంది.
ఇంద్ర వాచైనా
ఒక 10 లైన్స్లో అయిపోతుంది మీకు చక్కగా.
చాలా. అవును.
ఇంకోటి ఏంటంటే మహాలక్ష్మి అష్టకం చదివేటప్పుడు 3 సార్లు చదివితే చాలా మంచిది.
అవునా?
అమ్మా అమ్మా అమ్మ అని 3 సార్లు పిలిస్తే మూడోసారి ఖచ్చితంగా పలుకుతుంది. మన అమ్మని కూడా చూడండి, దూరంగా ఉందనుకో, అమ్మ అంటే పలకదు అనుకోండి, 2 సార్లు పిలిస్తే వెంటనే పలుకుతుంది, అవునా కాదు?
మా అంటాం. <laughs> అవును అవును.
అట్లా 3 సార్లు చదివితే చాలా మంచిది.
ఓకే.
ఇంకోటి చిన్న రెమెడీ చెప్తున్నాను. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ సడన్గా వచ్చేసాయి, లేకపోతే ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే కనుక శుక్రవారం పూట అమ్మవారి గుడికి వెళ్ళి తమలపాకులు పువ్వులు ఇవ్వండి. ఎర్రటి పువ్వులు, తమలపాకులు.
ఇన్నని ఏమైనా ఉన్నాయి మేడం లెక్క?
ఏం లేదు, 10 రూపాయలకి ఇప్పుడు రూపాయి తమలపాకు అయిపోయింది. <laughs> ఒక 11 తమలపాకులు, ఒక 11 పువ్వులు, ఆల్మోస్ట్ మీకు ఒక చెటాకు పూలలో 11 పూలు చక్కగా ఎర్రటి పూలు, సెంటు గులాబీ పూలు ఉంటాయి.
<laughs> వస్తాయి.
ఆ సెంటు గులాబీ పూలైనా ఇవ్వచ్చు. సెంటు గులాబీ అంటే ఇంకా అమ్మవారికి మీకు చెప్పాను కదా, సుగంధం అంటే చాలా ఇష్టం అని చెప్పి అట్లా ఇవ్వడం స్టార్ట్ చేయండి.
ఇష్టం సుగంధం.
ఒక 11 శుక్రవారాలు ఇచ్చేటప్పటికి చాలా మార్పు కనపడుతుంది.
రైట్.
ఎక్కడో అక్కడి నుంచి అమ్మవారు మనకి జనరేట్ అవ్వడం అనేది, మనీ జనరేషన్ అనేది కనపడుతుంది అనమాట తప్పకుండా.
అద్భుతం మేడం.
సో ఈ రెమెడీ చేయండి శుక్రవారం పూట.
సో ఈ విధంగా రైట్.
లక్ష్మీదేవి కాళ్ళు ఎంత అసలు వదలకండి, అంటే ప్రతిరోజు కనక
<laughs>